ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారికి యేసుక్రీస్తు ప్రార్థనా సవాసం నుండి, యూత్ ఫర్ ట్రూత్ మినిస్ట్రీస్ నుండి మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈనాటి మన యొక్క అంశం గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం, లేకపోతే శుభ శుక్రవారం. ఈ గుడ్ ఫ్రైడే రోజును పురస్కరించుకొని కొన్ని విలువైన ప్రాముఖ్యమైన అంశాలను ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యేసు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్లో ఉండేటువంటి సారాంశాన్ని మనం కొన్ని నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు తన యొక్క జీవితకాలంలో తాను భూమి మీద చేసినటువంటి పరిచర్య కాలంలో తాను ప్రకటించిన సువార్త, తాను ప్రకటించిన ప్రతి మాట చాలా విలువైనది, చాలా అద్భుతమైనది. ఈ ప్రపంచానికి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు నేర్పించినాయి ఆ మాటలు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి మార్గాలను బోధించాయి ఆ మాటలు. ఈరోజు యేసు ప్రభువారు శిలువ మీద పలికిన ఆ ఏడు మాటల్లో ఉన్నటువంటి సారాంశాన్ని ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేద్దాం. ఆ యొక్క మాటలు మన యొక్క హృదయం స్వీకరించలాగున, మన యొక్క హృదయం వాటిని అర్థం చేసుకునేలాగున చిన్న మాట మనం ప్రార్థన చేద్దాం. తలలో వంచి కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రశస్తమైనటువంటి సమయాన్ని మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించి నీ వాక్యాన్ని ధ్యానించే అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు వందనాలు. ప్రతి మాట ప్రతి వారికి జీవితంలో నూరంతులా ఫలింపు చేయండి. మీ మాటలు మా యొక్క జీవితాన్ని కట్టేవి, మీ మాటలు మా జీవితాన్ని ఆదరించేవి, మీ మాటలు మా యొక్క హృదయంలో కార్యాన్ని జరిగించేవి. ప్రతి మాట మా అందరి జీవితాల్లో నూరంతులుగా ఫలింపజేసి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలిగించుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శిలువ మీద యేసు ప్రభువారు పలికిన ఏడు మాటల్లో మొదటి మాటను ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా ఈ మాటలో నుండి దేవుడు మనతో ఏ విషయాలు మాట్లాడతారో మనం ధ్యానం చేద్దాం. మన యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథాలను లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం వైపు మనం తిప్పుదాం. నేను చదువుతున్నాను, ఈ మాట మీరు జాగ్రత్తగా గమనించండి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. మరొకసారి చదువుతున్నాను, Father forgive them for they do not know what they are doing. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట తెలియజేయడం వల్ల ప్రపంచానికి ఒక పాఠాన్ని, ప్రపంచానికి ఒక సత్యాన్ని తెలియజేయడానికి ఇష్టపడ్డారు. ఎవరైనా ఒక వ్యక్తి మరణించేటప్పుడు మాట్లాడేటువంటి మాటల్లో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క జీవితకాలంలో చేసినటువంటి పరిచర్య, తన యొక్క జీవితకాలంలో చేసినటువంటి బోధలు, వాటికి మించి ఈ ఏడు మాటల్లో ప్రపంచానికి ఆయన నేర్పించినటువంటి సందేశం చాలా ఉన్నతమైనది, చాలా గొప్పది. తను ప్రకటించిన ప్రతి మాటలోనూ ప్రపంచానికి ఒక పాఠాన్ని నేర్పించడానికి ఇష్టపడ్డారు. ఆయన ఈ ప్రపంచానికి మాదిరి చూపించి వెళ్ళారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్లో ఆయన ప్రపంచానికి ఒక పాఠాన్ని, ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డారు.
దానిలో మొదటి మాటగా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను అనేటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్లో ఇది మొదటి మాట. యేసు ప్రభువారు ఈ మాటను ప్రకటిస్తున్నటువంటి టైంలో, ఈ మాటను చెప్తున్నటువంటి టైంలో, యేసు ప్రభువారు శిలువ మీద వేలాడుతున్నటువంటి ఆ టైంలో మన పాపముల కొరకు శిలువ మీద బలి కావడానికి అక్కడ సిద్ధంగా ఉన్నటువంటి టైంలో, ఆకాశానికి భూమికి మధ్య ఆయన వేలాడుతూ ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి టైంలో యేసు ప్రభువారు చెప్పినటువంటి మొదటి మాట ఇది. సిలువ వేసినటువంటి సైనికులు అక్కడ మనకు కనిపిస్తున్నారు. ఆ యొక్క పిక్చర్ మనం ఆలోచన చేస్తే అక్కడ యేసు ప్రభువారిని అప్పగించడానికి ఇష్టపడినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, అదేవిధంగా బోధకులు మనకు కనిపిస్తున్నారు. అదేవిధంగా రహస్యంగా యేసు ప్రభువుని వెంబడించిన అనేక మంది శిష్యులు అక్కడ కనిపిస్తున్నారు. యేసు ప్రభు యొక్క తల్లి మనకు కనిపిస్తుంది. యేసు ప్రభు కొరకు తన యొక్క జీవితాన్ని త్యాగం చేసిన తన యొక్క శిష్యులు కనిపిస్తున్నారు. మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు వారి యొక్క అడుగు జాడల్లో నడిచినటువంటి తన యొక్క శిష్యులు అనేక మంది అక్కడ మనకు కనిపిస్తున్నారు. యేసు ప్రభు వారికి సంబంధించినంత వరకు ఆయనకి సంబంధించిన ప్రతి వ్యక్తి అక్కడ కనిపిస్తున్నారు. అయితే యేసు ప్రభు వారిని అప్పగించండి అని పదే పదే ప్రకటించినటువంటి ప్రజలు కూడా అక్కడ మనకు కనిపిస్తున్నారు. చాలామంది ఆ ప్రదేశంలో ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు వారందరినీ కలియ చూస్తూ చెప్తున్నటువంటి మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్తున్నటువంటి మాట. తన యొక్క బట్టల కొరకు, తన యొక్క అంగీ కొరకు చీట్లు వేస్తున్నటువంటి వ్యక్తుల గురించి కూడా యేసు ప్రభు ఈ ప్రార్థన చేస్తూ ఈ మాట తెలియజేస్తున్నారు. నేను అనుకుంటున్నాను ఆ మాట కేవలం అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకే కాదు, యేసు ప్రభు సిలువు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకే కాదు, కానీ ఇప్పటి సమాజానికి, ఇప్పటి ప్రపంచానికి, ఇప్పటి తరానికి కూడా ఆ మాట పనికొస్తుందని, ఇప్పటి తరానికి కూడా ఆ మాట ఖచ్చితంగా సరిపోతుందని నేను భావిస్తున్నాను. తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని తెలియజేస్తున్నటువంటి మాట. కొంతమంది బైబిల్ పండితులు, అదేవిధంగా కొన్ని బైబిల్ వాక్కులు చెప్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, దీని గురించి, ఈ మాటను గురించి మనం ఆలోచన చేస్తే దీనికి గ్రీక్ అనేటువంటి భాషలో ALLEGIN అనేటువంటి పదం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. యేసు ఈ మాట చెప్పెను అనేటువంటి దాని దగ్గర తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని యేసు చెప్పారు అనేటువంటి మాట దగ్గర ALLEGIN అనేటువంటి ఒక పదాన్ని ఉపయోగించడం జరిగింది. ALLEGIN అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే కెప్ట్ ఆన్ సేయింగ్, ఆయన చెప్తూనే ఉన్నారు, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తే ఆయన కేవలం మాటలు మాత్రమే చెప్పే దేవుడు కాదు, ఆ మాటను జీవించినటువంటి దేవుడు. మీరు పరిశుద్ధులుగా ఉండండి అని ప్రకటించినటువంటి దేవుడు తన యొక్క జీవితం అంతా చూస్తే పరిశుద్ధునిగా జీవించారు. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించండి అని చెప్పినటువంటి దేవుడు తనను హింసించిన వారి కొరకు కూడా ప్రార్థన చేశారు. అదే తన యొక్క మాటలో చెప్పారు. యేసు ప్రభు కేవలం మాటలు చెప్పే దేవుడు కాదు, ఆ మాటను తన యొక్క జీవితంలో నెరవేర్చేటువంటి దేవుడు.
ఆయన ప్రపంచానికి సరైనటువంటి మాదిరి చూపించినటువంటి దేవుడు. ప్రపంచం తన దగ్గర నుంచి అనేకమైనటువంటి విషయాలు నేర్చుకునేటట్లుగా ప్రపంచానికి బోధించినటువంటి దేవుడు యేసు ప్రభువారు నిజమైనటువంటి దేవుడు. యేసు ప్రభువారి గురించి ALLEGIN అనేటువంటి మాట అక్కడ ఉపయోగించడం జరిగింది. ఆయన చెప్పారు అనేటువంటి దాని దగ్గర, అంటే తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని యేసు ప్రభువారు ఒక్కసారి చెప్పలేదు. అక్కడ బైబిల్ చెప్తుంది సుమారు యాభై నుంచి వంద సార్లు యేసు ప్రభువారు తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అనేటువంటి మాటను అక్కడ తెలియజేయడం జరిగింది. అదొక ప్రార్థనగా మనం చూడొచ్చు. సిలువ అనేటువంటి ఆ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే, సిలువ, what is mean by cross? Cross అంటే అర్థం ఏంటి? సిలువ అంటే అర్థం ఏంటి? సిలువ అంటే అర్థం దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క న్యాయం కలుసుకునేటువంటి చోటు. Where the love of God and the judgement of God met together. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క న్యాయం కలుసుకున్నటువంటి ప్రదేశం సిలువ. యేసు ప్రభువారు చెప్పినటువంటి ఈ మాట చాలా చిన్నదే కావచ్చు, యేసు ప్రభువారు చేసినటువంటి ప్రార్థన చాలా చిన్నదే కావచ్చు, కానీ దానిలో చాలా సత్యం దాగుంది, కానీ దానిలో చాలా నిజం దాగుంది. తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. అది చాలా చిన్న ప్రార్థన, కానీ మన జీవితాలకు ఖచ్చితంగా సరిపోయేటువంటి ప్రార్థన. తనను అసహించుకునేటువంటి బోధకులు, శాస్త్రులు ఆ ప్రదేశంలో యేసు ప్రభువారి చుట్టూ మనం గమనించగలం. యేసు ప్రభువారిని ముప్పై వెండి నాణాలకు కొన్నటువంటి యాజకుల్ని అక్కడ మనం చూడగలం. సిలువ వేయండి అని కేకలు వేసినటువంటి ఆ జన సమూహాన్ని అక్కడ మనం చూడగలం. మూడు సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్యలో యేసు ప్రభువారికి తోడుగా యేసు ప్రభువారి వెనక వెంబడించినటువంటి శిష్యులు సరైనటువంటి సమయం వచ్చేటప్పటికి ఆయన వదిలిపెట్టి పారిపోయినటువంటి ఆ శిష్యులు ఆ సిలువ వేయబడినటువంటి ప్రదేశంలో ఉండడం మనం చూడగలం. ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోగలం. ఏంటనంటే, ప్రత్యక్షంగానో పరోక్షంగానో యేసు ప్రభువారు సిలువ వేయబడడానికి కారకులైనటువంటి ప్రతి వ్యక్తి ఆ ప్రదేశంలో కనిపిస్తున్నారు. అది అప్పటి కాలానికి మాత్రమే సంబంధించినటువంటి ప్రార్థన కాదు. ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తాను ఆ రోజు చేసినటువంటి ప్రార్థన మన యొక్క జీవితాలకు ఎంతో ఖచ్చితంగా సరిపోతుంది. ఎందుకనంటే మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారిని సైనికులు సిలువ వేశారు, యేసుక్రీస్తు ప్రభువారిని యూదులు అప్పగించారని చెప్పి. కానీ మన యొక్క జీవితాల్లో మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే మనం చేసినటువంటి పాపం, మనకి జీవితాల్లో మనం అనుభవించవలసినటువంటి ఆ శిక్ష, మన జీవితాల్లో మనం ఎదుర్కోవలసినటువంటి శాపం యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపబడడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి తన యొక్క ప్రాణాన్ని అర్పించడం జరిగింది. కాబట్టి యేసు ప్రభువారిని అంగీకరించి కూడా మనం దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటే, యేసు ప్రభువారి యొక్క ఆ ఉన్నతమైనటువంటి రక్షణ భాగ్యంలోనికి వచ్చిన తర్వాత కూడా మనకి జీవితాలు దేవునికి దూరంగా మనం గడుపుతూ ఉంటే, అప్పుడు యేసు ప్రభువారు ఎంతో వేదన చెందుతూ, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అనేటువంటి మాట అక్కడ ఉపయోగించడం అది కరెక్ట్గా ఈ సందర్భానికి ఈ తరానికి కూడా సరిపోతుందని నేను భావిస్తున్నాను. మనుషులు వారి జీవితాల్లో ఎంత భయంకరమైనటువంటి జీవన విధానాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారని అంటే బైబిల్ గ్రంథం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేసింది.
ఎంతమంది యేసుక్రీస్తు ప్రభువారి చేత ఆశీర్వాదాలు పొందారో, ఎంతమంది యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చినటువంటి ఆ యొక్క స్వస్థతను రుచి చూశారో, ఎంతమంది యేసు ప్రభువారు చెప్పినటువంటి ఆ యొక్క బోధల ద్వారా వారి యొక్క జీవితాన్ని ఆత్మీయమైనటువంటి మార్గాలు గుండా కట్టుకున్నారో, వారిలో చాలామంది యేసు ప్రభువారు వారి యొక్క జీవితాల్లో కార్యం చేయడం చూసి కూడా వారు మరలా వెనక్కి పోయి వారు యేసు ప్రభు వారికి వ్యతిరేకంగా ఆయనను సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేయడం మనం గమనించగలం. ప్రస్తుత లోకాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకం యేసుక్రీస్తు ప్రభు వారిని గ్రహించలేకుండా ఉంది. అందుకే యోహాను సువార్తలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట దేవుడు తన యొక్క లేఖనాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకంలోనికి దేవుని యొక్క వెలుగు వస్తుంది, దేవుడు వస్తున్నాడు, కానీ ఈ లోకం ఆయనను గ్రహించలేని పరిస్థితుల్లో ఉంది. ఈ లోకంలో ఉండేటువంటి చీకటి దేవునిలో ఉండేటువంటి సత్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉంది. అసత్యం సత్యాన్ని దగ్గరికి చేరనీయలేనటువంటి స్థితిలో ఉంది. ఈ చీకటి వెలుగును దగ్గరికి చేరనీయలేనటువంటి స్థితిలో ఉంది. ఈ నిర్జీవమైనటువంటి స్థితి దేవుని యొక్క జీవాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో ఉంది. ఇది సాతాను యొక్క చేతుల్లో బందీగా ఉన్నటువంటి మనిషి యొక్క దుస్థితి. ఇహలోక సంబంధమైనటువంటి దేవత మనుషులకు గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. చాలా మంది జీవితాలు గుడ్డితనంతో నిండిపోయాయి, పాపపు అంధకారంతో నిండిపోయాయి. కాబట్టి దేవుడు తన యొక్క లేఖనాల్లో చెప్తున్నటువంటి మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ పాత్ర ఎంత ఖచ్చితంగా దేవుడు పోషించాడో దేవుని యొక్క లేఖనాలు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద మానవుని పాత్ర, దేవుని పాత్ర ఖచ్చితంగా చాలా చక్కగా పోషించినట్లుగా మనం చూడగలం. When was this prayer answered? ఎప్పుడు ఈ ప్రార్థనకు జవాబు దొరికింది అని మనం ఆలోచన చేస్తే కరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ఆ మాట పలికిన ఏడు వారాలకు యేసు ప్రభువారి యొక్క ప్రార్థనకు జవాబు దొరికింది. ఏ విధంగానంటే యేసు ప్రభువారి యొక్క శిష్యులు అప్పర్ రూమ్లో వాళ్ళు ప్రార్థన చేస్తున్నటువంటి టైంలో పెంతెకోస్తు అనేటువంటి ఆ ఉన్నతమైనటువంటి దినంలో సుమారు మూడు వేల మంది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను అంగీకరించి ఆయన పాదాల చెంతకు రావడం జరిగింది. తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని యేసు ప్రభువారు చేసినటువంటి ఆ ప్రార్థనకు జవాబు అక్కడ మనం చూడగలం. అనేక మంది యేసు ప్రభువారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి అనేక మంది ప్రజలు ఆ రోజు దేవుని యొక్క సువార్తను విన్నారు. అనేక మంది వ్యక్తులు దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోగలిగారు. అనేక మంది నిజమైనటువంటి వెలుగు దగ్గరికి రాగలిగారు. యేసు ప్రభువారు ఆ రోజు చేసినటువంటి ప్రార్థన ఎప్పటికీ సజీవంగా ఉండి కార్యాలు జరిగిస్తుంది.